Hi friends, welcome to my channel Nithisha official. ఈరోజు బ్లౌజ్కి అయితే థ్రెడ్ పైపింగ్ వేద్దాం ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ముందుగానే కుట్టేశాను, హ్యాండ్స్ మాత్రం అటాచ్ చేయలేదు. ఫస్ట్ నెక్కి అయితే పైపింగ్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చీరలో క్లాత్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. 1 ఇంచు మందం కట్ చేసి అటాచ్ చేసి వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసి కుట్టాను ఫ్రెండ్స్. వన్ సైడ్ కుట్టిన తర్వాత బ్లౌజ్కి అయితే అటాచింగ్ చేస్తున్నాను. రౌండ్స్ దగ్గర కరెక్ట్గా మలిపి కుట్టాలి ఫ్రెండ్స్. నేనైతే చాలా స్లోగా చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త వాళ్ళు ఒకసారి చూసైనా కుట్టేయచ్చు. స్పీడ్గా కుడితే వాళ్ళకు కూడా అర్థం కాదు కదా ఫ్రెండ్స్, అందుకని స్లోగానే కుడతాను. అటాచింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం రబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రబ్ చేసుకుంటే స్టిప్గా ఉంటుంది, స్టిచ్ ఊడకుండా ఉంటుంది. ఇప్పుడైతే కచ్చా ఉంటుంది కదా ఫ్రెండ్స్, కచ్చా పైన థ్రెడ్ పెట్టుకొని ఈ క్లాత్ని అయితే కొంచెం మలిపి స్టిచ్ చేయాలి. ఇదిగో చూడండి, ఇలా కచ్చా పైన థ్రెడ్ పెట్టి ఇదైతే కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. డబల్ పాదమైన చాలా నీట్గా వస్తుంది. సింగిల్ పాదం అవసరం లేకుండా డబల్ పాదంతో అయినా చాలా నీట్గా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే కొద్ది కొద్దిగా మలుపుకుంటూ కరెక్ట్గా థ్రెడ్ పైన స్టిచ్ పడకుండా చాలా నీట్గా కుట్టుకోవాలి ఫ్రెండ్స్. రౌండ్స్ దగ్గర కొంచెం చూసుకొని కుట్టాలి. షోల్డర్ దగ్గర, రౌండ్స్ దగ్గర. నేనైతే వేరే క్లాత్ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్, చీరలోదే తీసుకొని స్టిచ్ చేస్తున్నాను.
చీరలోదే స్టిచ్ చేయమని చెప్పారు కస్టమర్ అయితే, అందుకనే చీరలోదే తీసుకొని స్టిచ్ చేస్తున్నాను. అలాగే రౌండ్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. నేనైతే రౌండ్ నెక్కే థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను. రౌండ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ మూలల దగ్గర చూసుకోవాలి ఫ్రెండ్స్, రౌండ్స్ వచ్చే దగ్గర. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కొత్త వారి కోసం ఇలా స్లోగా చూపిస్తున్నాను. చూడండి, అలాగే రౌండ్గా థ్రెడ్ కచ్చ పైన పెట్టేసుకుంటూ అది ఫోల్డ్ చేసుకుంటా కుట్టేయాలి ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్కి కాస్త రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుంటే ఏంటంటే స్టిచ్ స్టిప్గా ఉంటుంది, స్టిచ్ ఊడకుండా ఉంటుంది. తర్వాత దీనిపైనుండి మళ్ళీ హెమ్మింగ్ కాకుండా స్టిచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. హెమ్మింగ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, హెమ్మింగ్ ఊడిపోతుంది కదా, అందుకనే దీనిపైనుండి అయితే మరో స్టిచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టిచ్ చేస్తే స్టిప్గా ఉంటుంది, హెమ్మింగ్ అయితే ఊడిపోతుంది. కరెక్ట్గా రౌండ్గా చూసుకొని వేయాలి ఫ్రెండ్స్ కుట్ట అనేది.
చాలా నీట్గా వస్తుంది. డబల్ పాదంతో అయినా చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మరొక వీడియోతో మీ ముందుంటా. బాయ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా వచ్చిందో.